హాయ్. నేటి సామాజిక వాతావరణాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఏ ఇద్దరు వ్యక్తులు కలిసినా కూడా సహజంగా మాట్లాడుకునేటువంటి సంభాషణ ఎలా ఉంటుందంటే, ఏమిటో బ్రదర్ మనసు బాగోట్లేదు, ఏమిటోనండి మనశ్శాంతి కరువైపోయిందండి, ఏమిటోనాయి ఏదో తెలియని భయాందోళనలు వెన్నాడుతున్నాయి, ఏమిటోనమ్మా అసలు మానసికంగా ఏమిటో తెలియని భయాలు ఆవరించేస్తున్నాయమ్మా, అసలు మనశ్శాంతి కరువు అవుతోందండి. ఇలాంటి సంభాషణలు చాలా సహజంగా మనం ఈ మధ్యకాలంలో వింటూ ఉన్నాం. మనసు ప్రమాదంలో పడుతోంది, క్షమించాలి, మనసు ప్రమాదంలో పడింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక్క విషయాన్ని గమనించాలి, శరీరానికి మనసుకి, మనసుకి శరీరానికి అవినాభావ సంబంధం ఉన్నది. ఈ రెండింటికి సంబంధించినటువంటి ఆరోగ్యాలు సక్రమంగా ఉన్నప్పుడే మనిషి నిండు నూరేళ్ల జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇవాళ ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో మానసికం అనేది అత్యంత ప్రమాదకరమైనటువంటి ధోరణిలో ప్రయాణం చేస్తుందనేది ఒక వాస్తవం. ముఖ్యంగా ఇరవై ఒకటవ శతాబ్దం, మనం ఏ శతాబ్దంలో అయితే నడుస్తున్నామో అది ఇరవై ఒకటవ శతాబ్దం కిందే మనం గమనిస్తూ ఉన్నాం. ఈ ఇరవై ఒకటవ శతాబ్దాన్ని ప్యానిక్ సెంచరీ, భయాందోళన శతాబ్దంగా పేర్కొంటున్నారు. ఎందుకని ముఖ్యంగా ఈ ఇరవై ఒకటవ శతాబ్దాన్ని ప్యానిక్ సెంచరీగా ఎందుకని పేర్కొంటున్నారు అని అంటే, దానికి గల కారణాలు మనం గనక జాగ్రత్తగా గమనించినట్టయితే మన ఆన మానసిక ఆరోగ్యాలకి సంబంధించిన విషయాల పట్ల అవగాహన అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అందులో మొట్టమొదటిది ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభాలు, రెండు రాజకీయ అస్థిరతలు, మూడు యుద్ధ భయాలు, నాలుగు పెరుగుతున్న నిరుద్యోగుల సంఖ్య, నాలుగు ఉన్న ఉద్యోగాలకి భద్రత లేకపోవటం, ఇక ఐదు పాండమిక్స్, కరోనా లాంటి పాండమిక్స్ యొక్క మహమ్మారుల విజృంభణ. వీటన్నిటికీ మించండి ఓవర్లోడ్ ఆఫ్ కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ అనేది విపరీతంగా పెరిగిపోయిందండి. వార్తా ప్రసారాలకు సంబంధించినటువంటి విషయాలకి అవసరం లేవు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిరంతరం ప్రసారాల ప్రభావాలు మనిషిని ఛిద్రం చేసేస్తున్నాయి, మనిషి మెదడుని ఛిద్రం చేసేస్తున్నాయి.
ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ ఎక్కడి దాకా వెళ్తుందో ఎవరూ చెప్పలేకపోతున్నారు. మనసు ఒక విధమైనటువంటి ఆందోళనకు గురి అవుతుంది. ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలియట్లా. ఫేక్ న్యూస్ యొక్క ప్రభావాలు మనిషి యొక్క మెదడుని ఛిద్రం చేసేస్తున్నాయి. ఇది ఒక వాస్తవం. ఇన్ని భయాలు మనిషిలో ఆవరించుకున్నాయి కేవలం ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో ఈ ఇరవై ఐదు సంవత్సరాల లోపనే. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. మనసు ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడుతోంది అని అనటానికి ఇది ఒక ఉదాహరణ. దీనివల్ల ఇంకొక విషయాన్ని మనం కనుక గమనించినట్టయితే పోస్ట్ కోవిడ్, కోవిడ్ తర్వాత అనూహ్యంగా మనిషి యొక్క మనసు అనేక అనారోగ్యాలకి గురి అవటమే కాకుండా దీనివల్ల శారీరక ఆరోగ్యాలు కూడా పెను ప్రమాదంలోకి నెట్టబడుతున్నాయి. డిప్రెషన్స్ కానీ, అంటే కుంగుబాటు తనాలు కానీ, లేదా యాంగ్జైటీకి సంబంధించిన డిజార్డర్ డిజార్డర్స్ అనూహ్యంగా పెరిగినాయి. ముఖ్యంగా మన భారతదేశానికి సంబంధించిన కనుక మనం జాగ్రత్తగా కనుక గమనించినట్లయితే దాదాపుగా ఆప్టిమల్ లెవెల్ పదిహేను పర్సెంట్ వరకు మానసికమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారంటే దాదాపుగా ఇరవై కోట్ల మంది. ఇక మానసిక ఆందోళనకు సంబంధించి అయితే చెప్పలేకర్లా, అనూహ్యంగా ఉంది. ఎన్ని కోట్ల మంది ఉన్నారో ఎవరికి అర్థం కావట్లా. అంటే మనసు అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడుతోంది అని అనడానికి ఉదాహరణ. దానివల్ల శారీరకమైనటువంటి అనారోగ్యాలు అనూహ్యంగా పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కేవలం ఈ ఇరవై ఐదు సంవత్సరాలు కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే డిప్రెషన్స్ అంటే కుంగుబాటు, యాంగ్జైటీస్ ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు, ఫోబియాస్ అసహజ భయాలు, హెల్త్ హెజార్డ్స్ అంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి అభద్రతా భావాలు, ఎమోషన్స్ బద్దలైపోవటం అంటే భావోద్రేకాలు కట్టలు తెంచుకొని ప్రవహించడం, రెస్ట్లెస్నెస్ అసహనాలు పెరిగిపోతున్నాయి, ఫ్రస్ట్రేషన్స్ నిరాశ నిస్పృహలు, వీటికి తోడు డెమెన్షియా మతిమరుపులు, నిద్రలేమితనాలు ఇన్సోమ్నియా. చూసారండి, కేవలం ఈ ఇరవై ఐదు సంవత్సరాల ఈ శతాబ్దంలో మనిషి మనసు అనుభవిస్తున్నటువంటి ఇన్ని సమస్యల్ని మనం గమనిస్తూ ఉన్నాం. దీనికి ఖచ్చితంగా ఒక అడ్డుకట్ట పడాలి. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం కనుక జాగ్రత్తగా గమనించినట్టే వీటి యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉన్నాయండి? ఈనాటి మన ఈ దేశంలో స్వీయ హింసలు పెరిగిపోయినాయి అనండి. తమను తాము హింసించుకోవటం, భావోద్రేకాలకు లోనైపోవటం, ఇతరుల్ని హింసించేటువంటి విధానాలు పెరిగిపోతూ ఉన్నాయి. అన్నిటికీ మించండి సూసైడ్స్. కేవలం భావోద్రేకాలకు లోనవటం, నిరాశ నిస్పృహ లోనవటం, సూసైడ్స్ చేసేసుకోవటం. ముఖ్యంగా యూత్ అండి, బంగారు భవిష్యత్తుని అందుకోవాల్సినటువంటి యువత ఈ సూసైడ్స్ పాలు పడుతూ ఉన్నాయి అనేది నిజంగానే అత్యంత బాధాకరమైన విషయం. ఇక యాంగ్జైటీస్కి సంబంధించి చెప్పక్కర్లా, పెద్దయినా చిన్నైనా ప్రతి వాళ్ళు ఏదో ఒక ఆందోళనకు గురవుతూనే ఉన్నారనేది ఒక వాస్తవం. మరి ఇటువంటి ఈ విష వలయం నుంచి మనసును కాపాడవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉందండి? మనసుని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉందండి? ఖచ్చితంగా మన మీదే ఉంది. అది ఏ విధంగా జరగాలి? దీ ప్రమాదం నుంచి కనుక మనం మేల్కొనకపోతే భవిష్యత్తు అంటే రానున్న డెబ్భై ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉంటుందనేది ఎవరు ఊహించలేరు. అందుకని మొట్టమొదటిగా మానసిక స్థైర్యాలు అనేవి చాలా చాలా అవసరమైంది. డబ్బు ఎంతున్నా సరే మానసిక ఆరోగ్యంగా సరిగా లేదు, శారీరక ఆరోగ్యంగా లేదు, ఎన్ని కోట్లున్నా, ఎన్ని వందల వేల లక్షల కోట్లున్నా ఏం చేయాలండి? కానీ మానసిక స్థైర్యానికి సంబంధించినటువంటి విధానాల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అమలుపరిచేటువంటి పరిస్థితులు ఉండాలి. అందులో మొట్టమొదటిదండి కుటుంబాలండి. కుటుంబాల్లో కూడా పెద్దలు ఖచ్చితంగా ఈ మానసిక స్థైర్యాలకు సంబంధించి, మానసిక భరోసాలకు సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించుకోవాలి. విచక్షణతో కూడినటువంటి విధానాలు అత్యవసరం. ప్రాధాన్యతతో కూడినటువంటి విధానాలు చాలా అవసరం. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది చూడాలి, ఏది చూడకూడదు, తమతో పాటు తమ యొక్క సంతానాన్ని ఏ విధంగా దీనికి తగ్గట్టుగా తర్ఫీదు ఇవ్వాలనేది ఖచ్చితంగా పెద్దలు నేర్చుకోవాలి, పిల్లలకి నేర్పాలి. దీనివల్ల ఎన్నెన్నో భావోద్రేకాలు, ఎన్నెన్నో ఆందోళనలు కట్టడి చేయబడతాయి. ఇక రెండో విషయం అండి, పాఠశాలలు. పాఠశాలలు అనేవి ఒక అద్భుతమైనటువంటి ప్రయోగశాలలు మనిషి ఎదగటానికి. కానీ ఇక్కడ జరగాల్సింది రీడింగు, గ్రేడింగు, ఎర్నింగ్ అనేది కాదు. ఏది చదివితే ఎంత వస్తుంది, ఏది చదవటం వల్ల విదేశాలకు వెళ్ళొచ్చు, ఇట్లాంటి కంపారిజన్స్ కాదండి. మానసిక స్థైర్యానికి సంబంధించి, మానసిక వికాసానికి సంబంధించి, మానసిక స్ఫూర్తికి సంబంధించినటువంటి విధి విధానాలను ఖచ్చితంగా పాఠశాలల్లో అమలుపరిచేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉండాలండి. లేకపోతే ఎన్ని గ్రేడింగ్స్ వచ్చి తాత దాని తర్వాత ఎన్ని గొప్ప ఉద్యోగాలు వచ్చినా మానసిక స్థితి సరిగ్గా లేకపోతే, శారీరక స్థితి సరిగ్గా లేకపోతే ఏం చేసుకోనండి ఆ డబ్బు?
అది కాదు సరైనటువంటి పద్ధతి. పాఠశాలల్లో మానసిక భరోసాలకు సంబంధించిన కార్యక్రమాలు విస్తృతంగా జరపాలి. ఇక్కడ ఇంకొక ప్రధానమైనటువంటి మూడో విషయం ఏంటి, ఒక వ్యక్తిగా లేదా కొందరు వ్యక్తులుగా సాధించలేనటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ప్రభుత్వ విధి విధానాల యొక్క పర్యవేక్షణలో సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యాతి ముఖ్యంగా ఈనాటి ఈ సామాజిక పరిస్థితుల్ని, ఈనాటి ఈ సామాజిక మానసిక అనారోగ్యాల పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ విధి విధానాలని రూపొందించడమే కాకుండా పాఠశాల నుంచి మానసిక వికాసం కోసం, మానసిక స్ఫూర్తి కోసం కార్యక్రమాలను రూపొందించడమే కాదు, ఖచ్చితంగా అమలుపరిచేటువంటి విధి విధానాలని అమలుపరచాల్సినటువంటి అవసరం, పర్యవేక్షించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒక వాస్తవం. ఇక ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏనండి, నాలుగోది ఏమిటది? మీడియాస్. ఏ ప్రసారాల వల్ల మనిషి ఛిద్రం అయ్యే అవకాశాలు ఉంటే వాడికి దూరంగా ఇవాళ మీడియాసు అద్భుతమైనటువంటి పాత్రను పోషిస్తున్నాయి ఈనాటి ఈ సమాజంలో. కానీ ఎటువంటి కార్యక్రమాల వల్ల మానసిక వికాసాలు, మానసిక భరోసాలు, మానసిక ఆరోగ్యాలు పెంపొందించబడతాయో వాటికి సంబంధించినటువంటి విధానాలు రూపొందించాలి. రేటింగ్స్ కాదండి వాళ్ళకి కావాల్సింది, జీవితాలకు కావాల్సినటువంటి కరెక్ట్ రైటింగ్స్. అది కేవలం ఈనాటి సమాజంలో మీడియాలు అద్భుతమైనటువంటి పాత్ర పోషిస్తూనే దీన్ని కూడా యాడ్ చేసి మానసిక భరోసాలకి కావలసినటువంటి కార్యక్రమాలను రూపొందించే విధంగా మానసిక ఆరోగ్యాలకు సంబంధించి, మానసిక వికాసాలకు సంబంధించి ఎన్నెన్నో విషయాలకు సంబంధించిన రూపకల్పనలు చేయటమే కాకుండా వాటికి అంకురార్పణ కూడా బలంగా చేసే విధంగా అడుగులు ముందుకు వేస్తే మనసు హాయిగా ఆనందంగా ఉంటుందండి. ఈ రానున్న డెబ్భై ఐదు సంవత్సరాల భవిష్యత్ అంతా కూడా దీని మీదే ఆధారపడి ఉంటుంది. అందుకే మాకు డబ్బు వద్దండి, మంచి మనస్సుకి సంబంధించిన భరోసా ఇవ్వండి. మాకు డబ్బు వద్దండి, మానసిక స్ఫూర్తిని నింపండి. మాకు డబ్బు వద్దండి, మానసిక వికాసాన్ని పెంచండి. మాకు డబ్బు వద్దండి, మానసిక ధైర్యంతో అడుగులు ముందుకేసే పరిస్థితులు కల్పించండి అనేటువంటి నినాదాల విధానాలతో అడుగులు ముందు కలిపామా, ఇరవై ఒకటో శతాబ్దమే కాదండి, ఇరవై రెండవ శతాబ్దంలో కూడా మనం మానసిక ఆరోగ్యాలతో పాటు శారీరక ఆరోగ్యాలను కూడా కాపాడుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిత్రులారా, ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.